నిలబడినటువంటి నియోజకవర్గం రాష్ట్రంలో ఏదైనా ఉందనంటే కమిటీల నియామకంలో డిజిటలైజేషన్ కంప్లీట్ చేయడంలో అది ఒక్క నర్సీపట్నంకే దక్కుతుంది. సోదరులు గణేష్ గారిని వేదిక ఉన్నటువంటి పెద్దలు, అలాగే చేసినటువంటి ముఖ్య నాయకులు అందరి తరఫున హృదయపూర్వకంగా అభినందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అంటే మన జిల్లాలోనే ఒక మన ఇన్ఛార్జ్ రాష్ట్రానికి స్ఫూర్తిగా నిలబడినప్పుడు మిగిలినటువంటి వారు కూడా అందరం కూడా స్ఫూర్తి తీసుకొని వాటిని పంపించాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉంది.
మనం ఇక్కడ నర్సీపట్నం కాన్స్టిట్యున్సీ తీసుకొని అన్ని కమిటీలు కంప్లీట్ చేసి డిజిటలైజ్ చేస్తే పదకొండు వేల మూడు వందల ఎనభై ఐదు మందిని నర్సీపట్నం అనే ఒక కాన్స్టిట్యున్సీ నుంచే మన పార్టీలో మెంబర్స్ గా, నాయకులుగా వాళ్ళ కమిటీలో ఫామ్ చేయడం జరిగింది. కమిటీలు ఫామ్ చేయడంతో పాటు స్టేట్ మొత్తం మీద first time with photos, with voter I D, వాళ్ళ కంప్లీట్ పద్నాలుగు ఫీల్డ్స్ తో ఒక ఐడి కార్డు కావాల్సిన.